Hi hello welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం beanscurry చూద్దామండి. beansfry ఇలాగ పప్పుల పొడి వేసి వేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి చేసే విధానాన్ని చూసేద్దాం రండి. నేను ఇక్కడ ఒక ముప్పావు కేజీ బీన్స్ తీసుకున్నానండి. దాన్ని సన్నగా చాప్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రై కోసమని ఒక ప్యాన్ తీసుకొని దానిలో వెల్లుల్లిపాయల రెబ్బలు ఒక నాలుగైదు చిన్నగా దంచి వేసానండి. అవి వేగిన తర్వాత పోపు దినుసులు వేసేసి కరివేపాకు వేసాను. అలానే ఎండుమిర్చి వేసి అవి బాగా వేగిన తర్వాత చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి సాల్ట్ పసుపు వేసి ఇంకా మగ్గడానికి పెట్టేశాను. ఉల్లిపాయ బాగా వేగవసరం లేదండి, కొద్దిగా కలర్ షేడ్ అయ్యి కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత మనం ఇలా ఉడకబెట్టుకుని ఉన్న బీన్స్ని అందులో వేసేసి బాగా మిక్స్ చేసి ఒక వన్ స్పూన్ సాల్ట్ వేయండి. ఆల్రెడీ బీన్స్ ఉడికేటప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేసాము. సో వన్ స్పూన్ వేసేసి మిక్స్ చేసి మూత పెట్టి ఉంచండి. లో ఫ్లేమ్లో పెట్టి బీన్స్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు లో ఫ్లేమ్లో పెట్టి అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. ఇలాగ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనం ఒక కారం ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసము కారము, ధనియాల పొడి, జీరా పొడి, పచ్చి కొబ్బరి, గార్లిక్, కొద్దిగా జీరా ఇవన్నీ వేసేసి మిక్స్ ఒక మిక్సీలో వేసి ఫైన్ పౌడర్గా చేయండి. ఆ పౌడర్ని మిక్స్ చేసేసేయండి. ఇది వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆపేసేయండి. ఈ వీడియో నచ్చి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, బాయ్.